సో హాయ్, హలో, నమస్తే రైతులందరికీ. ఇది క్రాపిన్ కంపెనీ వారిది శ్రీవల్లి 656 అనే వెరైటీ, న్యూ వెరైటీ. రైతు పేరు వచ్చేసి ఎన్టీ రాంబాబు గారు. ఈరోజు డేట్ వచ్చేసి 2వ తారీఖు 2వ నెల 2025 సంవత్సరం. దుమ్ము దులుపుతున్న వెరైటీ అనమాట శ్రీవల్లి 656 అనే విత్తనం ఇది. చూసుకోవచ్చు కాపు ఎలా ఉందనేది. కాయ చాలా బాగుంది, ఎక్సలెంట్ క్వాలిటీ ఉంది. కాయ బారు చాలా బారుంది. చూసుకోండి ఒకసారి, వెరైటీ మాత్రానికి ఎక్సలెంట్గా ఉంది. ఈ రైతు వచ్చేసి తల్లాడ మండలం మల్లారం అనే గ్రామంలో సాగు చేస్తున్నటువంటి వెరైటీ విత్తనం, సాగు చేస్తున్నటువంటి పొలం అండి. చూసుకోవచ్చు కాపు ఎలా ఉందనేది. చాలా చిక్కగా కాసిందనమాట కాపు. చూసుకోండి ఒకసారి. మొక్క లేపాలన్న భయం అవుతుంది నాకు. ఎక్సలెంట్గా ఉంది వెరైటీ మాత్రానికి. మొక్క హైట్ కూడా మీకు 5 అడుగుల నుంచి 6 అడుగుల దాకా కంపల్సరీగా ఉంది మొక్క హైటు. ఈ రైతు కూడా ఇంకా తోట ఏరియలేదు, ఇంకా 10 రోజుల తర్వాత ఏరిస్తా అంటాడు. మీరు వచ్చి చూసుకున్నా పర్లేదు రైతులు. ఒకసారి మొక్క హైట్ కూడా మీకు లేపి చూపిస్తాను, ఒకసారి చూడండి. చూడండి ఒకసారి. ఈ వెరైటీ వచ్చేసి గుత్తులు గుత్తులుగా కాసే గుణం అనమాట ఈ వెరైటీకి. చూసుకోవచ్చు ఒకసారి రైతు సోదరులు ఎలా కాసింది ఏందనేది ఒకసారి చూసుకోండి. చూడండి ఒకసారి ఎలా ఉంది. ఒకటే గుత్తులో చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇక మీరే చూసుకోవచ్చు ఈ వెరైటీ ఎలా ఉంది ఏందనేది. ఒక్కటే గుత్తు అనమాట ఇది. చూసుకోండి వెరైటీ చూసుకోండి. శ్రీవల్లి 656 అనే విత్తనం అండి ఇది. చెట్టు హైట్ కూడా చాలా బాగా వస్తుంది. ఇది పచ్చికాయ పండుకాయ ఒకసారి చూసుకోండి. చివరి కొమ్మ దాకా కూడా ఒకటే కాయ సైజు ఉంది, గుత్తులు గుత్తులు కాస్తుంది. చూసుకోండి, జంటకాయలు అనమాట. చూసుకోండి ఒకసారి, ఇగోండి ఎక్కడ చూసినా జంటకాయలు అనమాట. చూసుకోవచ్చు చూడండి. ఇది ఒకటే కాయ కొమ్మ ఇరిగిపోయింది. చూసుకోండి ఒకసారి, చూసుకోండి ఒకసారి. పచ్చికాయ పండుకాయ, ముదురు ఎరుపు రంగు అనమాట. కాయ కూడా సన్నగా దిగిద్ది అనమాట, ఒక సూదిలా దిగుతుంది అనమాట కాపు. చూసుకోండి ఒకసారి. 2025 సంవత్సరంలో ఎదురులేని వెరైటీ అనమాట ఇది. శ్రీవల్లి 656 అనే విత్తనం క్రాపిన్ వారిది. ఈ వెరైటీ వేసుకున్న రైతులు గుండెల మీద చేసుకొని పడుకోవచ్చు అండి. నెంబర్ 1 వెరైటీ అనమాట. చూసుకోవచ్చు ఒకసారి, గుత్తులు గుత్తులు కాస్తుంది. ఎక్సలెంట్గా ఉంది వెరైటీ కూడాను. చూసుకోవచ్చు, చూసుకోండి ఒకసారి వెరైటీ ఎక్సలెంట్గా ఉంటుందండి వెరైటీ కూడాను. ఎర్ర బంగారం లెక్క తలతల మెరుస్తుంది అనమాట కాపు. చూసుకోండి.
చూడండి ఒకసారి ఎలా ఉందనేది. కాయ సైజ్ చూసుకోండి ఒకసారి ఎంత ఉన్నది. చెట్టు కూడా ఒకటే చెట్టు అనమాట. చూసుకోండి ఒకసారి, ఒకటే చెట్టు. ఇది కింద గెనం అనమాట, అంటే ఎగురొచ్చింది దీనికి, చూసుకోవచ్చు. ఇది రెండు మొక్కలు కాదు, అవసరమైతే తవ్వి చూపిస్తాను, చూసుకోండి. ఇదిగోండి, ఒకటే మొక్క,
చూడండి.
ఒకటే మొక్క. ఇది కూడా అన్నీ ఒకటే మొక్క.
శ్రీవల్లి 6 5 క్రాప్ ఇన్
ఇది శ్రీవల్లి 656 అనే విత్తనం అండి.
ఏన్కూరులోనే దొరికిద్దండి ఇది. జై జవాన్ జై కిసాన్ షాప్ పేరు.
సో thank you అండి.
తీసుకున్నారు, అసలు ఎక్సలెంట్ ఉంది అందరిది.
చూసుకోండి ఒకసారి వెరైటీ, గుత్తులు గుత్తులు కాస్తుంది అన్నమాట.
మేము ఇప్పుడే వచ్చిన.